సంతోషంగా దేవుని ఆరాధిస్తే సంతోషంగా ఉంటాం. దేవునిని వెతకగలిగితే అలాగే దేవుడు మనకి ఆశీర్వాదాలను ఇస్తాడు. యేసయ్య రాకడ విషయంలో మనం దేవుని శక్తి చేత మనం నింపబడాలి. మన జీవితంలో ఆత్మబలం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి దేవుని శక్తి సామర్థ్యాన్ని మనం చూడాలంటే మనము కూడా దేవుని శక్తిని ధరించుకోవాలి. ఎప్పుడైతే మనం ధరించుకోగలుగుతామో సులువుగా చిక్కులు పెట్టు పాపము నుండి మనం ఏం చేస్తామంటే తప్పించుకోగలుగుతాం. ఎవరు తప్పిస్తారంటే మనలో ఆత్మ బలం ఉంది కనుక, ఆత్మకు దేవుని శక్తి ఉంది కనుక ఆ శక్తి మనల్ని ఏం చేస్తుందంటే ఆ పాపముల నుండి మనల్ని ఏం చేస్తుందంటే బయటికి తీసుకువస్తుంది. కాబట్టి ఎందుకు మనం పాపము నుంచి బయటపడాలి అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, మనము దేవుని బిడ్డలమై ఉన్నాము గనుక కుమారులని కాక వారసులని పిలవ వారసురాళ్ళని పిలవబడుతున్నాం. కనుక ఈరోజు మనము ఏం చేయాలి అంటే దేవుని బిడ్డలమని మనం పిలవబడాలి. దేవుని చేత ఏర్పాటు కలిగిన వారమని మనకు మనముగా మన జీవితాలను సరిచేసుకోవాలి. ఎందుకు అని ఆలోచన చేస్తే ఈ రాకడ దినాలనేవి చాలా భయంకరముగా మనకి కనబడుతూ ఉన్నాయి.